హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Rathod real estate YouTube channel. ఈరోజు మేము మీకోసం తక్కువ ప్రైస్లో టూ ఎకర్ త్రీ గుంట అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తెచ్చిన వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలోనే ఉన్నాయి. లొకేషన్ వచ్చేసి విలేజ్ అందాతపూర్, మండల్ నాగల్గిద్ద, డివిజన్ నారాయణఖేడ్, డిస్టిక్ సంగారెడ్డి, తెలంగాణ స్టేట్ హైదరాబాద్. ల్యాండ్ వచ్చేసి రెడ్ సాయిల్. ల్యాండ్ వచ్చేసి రెడ్ సాయిల్. ఈ ల్యాండ్ మీకు నచ్చినట్టయితే డైరెక్ట్ ఓనర్తో సిట్టింగ్ చేపిస్తా. హైదరాబాద్ నుంచి one forty kilometer distance, Zaheerabad NIMZ central government project twenty five K M distance, Bidar airport twenty K M డిస్టెన్స్లోనే ఈ ల్యాండ్ ఉంటుంది. ఈ ల్యాండ్ తీసుకుంటే స్పాట్ రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాము. పట్టాదార్ పాస్బుక్, రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీ భవిష్యత్తు కోసం కానీ మీ పిల్లల భవిష్యత్తు కోసం కానీ చూస్తే ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని సేవ్ చేసుకొని మీ చుట్టలకు, దోస్తులకు అందరికీ షేర్ చేయండి. అగ్రికల్చర్ కానీ, ఫామ్ ల్యాండ్ కానీ, ఫామ్ హౌస్ కానీ ఈ ల్యాండ్ తప్పకుండా ఉపయోగపడుతుంది. ఈ ల్యాండ్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మా ఛానల్ మీద ఫస్ట్ టైం విజిట్ చేయనట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకన్ ఆల్ మీద సెట్ చేయండి. దాని ద్వారా మా ఛానల్లో ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా మొదటిగా రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, Rathod real estate YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you. Hi friends, అందరికీ నమస్కారం.